చట్టసభల్లో చేయవలసింది చట్టాలు. ఒకరిపైన ఒకరు వాదోపవాదనలో లేకపోతే ఒకరినొకరు విమర్శించుకోవడమో, కాగితాలు విసురుకోవడమో, చెప్పులు విసురుకోవడమో, రాళ్ళు విసురుకోవడమో, మాటలు విసురుకోవడమో కాదు. చట్టసభ చట్టసభలో జరగాల్సింది చర్చలు జరగాలి, చట్టసభలో జరగాల్సింది చట్టాలు జరగాలి. కానీ ఈ రాజకీయ నాయకులు చేస్తుంది ఏంది? దీనివల్ల ప్రజలకు ఉపయోగం ఏమున్నది? గతంలో అసెంబ్లీ చర్చలు కనుక చూస్తూ ఉంటే చిన్న పిల్లోడి నుంచి ఓ ము ఓ డెబ్బై ఏళ్ళ అరవై ఏళ్ళ ముసలోడి దాకా ఏం ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, ఏం తప్పులు చేసింది ప్రభుత్వము, ఏ ఏ అంశం మీద ప్రతిపక్షం అడగాలి అన్న అంశాలు ప్రతి ఒక్కరు తెలుస్తూ ఉండే. ఇవాళ వాటన్నిటిని కూడా పక్కదోవ పట్టించారు, క్లియర్గా పక్కదోవ పట్టించారు. మీరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఎందుకు ఈ అంశం చెప్తున్నానంటే ఒకసారి గమనించ గమనిద్దాం. మీరు కనుక అసలు అసెంబ్లీలలో ఎక్కడైనా ఆరు గ్యారంటీల మీద చర్చ జరిగిందా? ఆరు గ్యారంటీల మీద చర్చ జరిగిందా మీరు చెప్పండి. ఇంకోటి ఏంది అని అంటే ప్రజా సమస్యల మీద నో చర్చ, అసలు చర్చనే పెట్టలే ప్రజా సమస్యల మీద. అరే ఈడ లగచర్ల అంశం ఎటుపోయింది, లేకపోతే ఈ ఈ విద్యార్థుల ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు ఆగమైపోయారు, దాని మీద ఏం చర్చ పెట్టిర్రు మీరు? జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి అప్పుడు ఆగమాగం అయిపోయింది. జీవో ట్వంటీ నైన్ వల్ల బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి రోడ్లు ఎక్కితే వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసిర్రు. వాళ్ళని ఎక్కడున్న ఆడపిల్లలను కూడా చూడకుండా ఎత్తుకొని పోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. వాటి మీద నో చర్చ. ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, జాబ్ క్యాలెండర్ ఏంది, దాని మీద నో చర్చ. అప్పుల కుప్ప అప్పుల కుప్ప అప్పుల కుప్ప తెలంగాణ అప్పుల కుప్ప అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పినటువంటి అంశాలు అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని. ఎస్, మీరు కూడా అప్పులు చేస్తారు, మీరెందుకు అప్పులు చేస్తారని మీరెందుకు అప్పులు చేస్తారు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షము అడగలేదు. గతంలో ఇన్ని అప్పులు ఎందుకు చేసిర్రు, ఇన్ని వేల కోట్లు ఇన్ని లక్షల కోట్లు ఎందుకు చేసిర్రు అని చెప్పేసి ఇప్పుడున్న అధికార పక్షం కూడా వాళ్లకు చెప్పలేదు. వీటిపైన చర్చనే లేదు అసలు. ఇంకొక అంశం ఏంటి అంటే ప్రాజెక్టులు వాటి స్కాములు, ప్రాజెక్టులు వాటి స్కాములు. కాళేశ్వరం మీద స్కామ్ జరిగింది, మేడిగడ్డ బ్యారేజ్ పొంగిపోయింది, ఇది ఇసుకల కట్టిర్రు, ఇది మన్నుల కట్టిర్రు, ఇది నీళ్ళలో కట్టిర్రు అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి సార్ అన్నాడు. అన్నప్పుడు దాని మీద అట్లీస్ట్ చర్చ పెట్టాలి. ఎంతమందిని మీరు జైలుకు పంపుదాం అనుకుంటారు, ఎంతమందిని మీరు రిమాండ్ చేద్దాం అనుకుంటారు, ఎంతమంది పైన కేసులు బనాయిద్దాం అనుకుంటారు, ఎంతమంది స్కామ్ చేసిర్రు, ఎంతమంది దోసుకున్నారు అని అన్నది మీరు బయట పెట్టాలి కదా అసెంబ్లీ వేదికగా. అది నో చర్చ దాని మీద కూడా. ఇంకోటి ఏంది అని అంటే దేవాలయాల పైన జరుగుతున్నటువంటి కుట్రల మీద. అరే మొన్న ఆడ ఏడ రాజన్న రాజన్న దేవాలయం కాడ క్లియర్గా ఒక్కొక్క పంచనట వీళ్ళకి పదివేల రూపాయల పంచ కావాలన్నట. ఇంట్లోకేసి తెచ్చుకుంటే ఏమవుతుంది? ఎన్ని లక్షల ఎన్ని కోట్ల ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర మీ దగ్గర? ఇది మళ్ళీ మీరు దేవాలయం దేవాలయాల నుంచి తెచ్చుకోవాలనా? దేవాలయాల నుంచి ముప్పై రెండు వేల ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లట, ముప్పై రెండు వేల కోట్లు.
వీళ్ళు తినే వీళ్ళు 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 సారీ వీళ్ళు తినేటటువంటి ఫుడ్ అట ముప్పై రెండు వేల రూపాయలట. ఒక ప్లేటు ఖరీదు ముప్పై రెండు వేల ముప్పై ముప్పై రెండు వేల రూపాయలట వీళ్ళు తిన్న భోజనం ఖరీదు ఒక్కొక్కరికి. గింత గింత గింతనా గిది ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని ఆగం పట్టిస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది ఏంది? ప్రజల మీద ప్రజలు ఏం ఆశలు పెట్టుకొని మీకు ఓట్లు వేసారు, ప్రజలు మీకు ఏం ఏం చేస్తలేరని మిమ్మల్ని వద్దనుకున్నారు, ఈ అంశాల మీద చర్చ పెట్టాలి. మీరు హైడ్రా తీసుకొచ్చారు, హైడ్రా వల్ల నష్టం ఎంత, లాభం ఎంత, హైడ్రా వల్ల ఎవరు నష్టపోయారు, మరి అలా ఉన్న ఉన్న పలంగా ఉండి హైడ్రా ఎవరి ఇల్లు కూలొచ్చదు, ఇప్పటి నుంచి పర్మిషన్ ఉన్న వాళ్ళు మాత్రం ఇల్లు కూల్చము అని చెప్పేసి కొత్త కొత్త అంశాలు తీసుకొని వస్తారు కదా. మరి కూల్చిన వాళ్ళ సంగతి ఏందని చెప్పేసి ప్రతిపక్షం అడిగిందా అంటే నో, అడగలే. ఏం చేస్తారు? కొట్టుకుంటారు, మీరు పేపర్లు ఇసురుకుంటారు, ఒకరినొకరు తన్నుకుంటారు, ఒకరి మీకు ఒకరు పోతారు. స్పీకర్ గారు ఉంటారు, స్పీకర్ గారు అంటారు, ఏమంటారు అని అంటే ఏమున్నదండి బాగుంది కదా ఈ బిల్లు, మనం ఆమోదం తెలుపుదాం అంటాడు. ఇక ఎందుకండి మీరు ఉన్నదిగా, మీరు ఉన్నది ఎందుకు? బాగుంటే మరి తె తెలుపుకోండి కాదు, ప్రతిపక్షం ఎందుకు, చట్టసభలు ఎందుకు? మీరు ప్రెస్ మీట్ పెట్టి ఈ బిల్లు బాగుంది అని చెప్పేసి టిక్ మార్క్ కొట్టి లేచి లేచి పంపిర్రి, అయిపోయాయి, ఒడిసిపోయాయి కదా. వాళ్ళ వాదనలు వినరు, వీళ్ళ వాదనలు వినరు, మీకు నచ్చింది మీరు పెట్టుకోవాలనుకుంటారు పెట్టుకుంటారు. మీకు మంచి హోదా కల్పించినప్పుడు మీరు ఏం చేయాలండి? ఏం చేయాలి? అరే ఇరుపక్షాలు ఏం చెప్తా ఉన్నాయి, ప్రతిపక్షం ఏం చెప్తుంది, అధికార పక్షం ఏం చెప్తా ఉంది, ఈ బిల్లు నిజంగా దీంట్లో తప్పులు ఉన్నాయా, ప్రతిపక్షం చెప్పేటటువంటి అంశాలు వాస్తవాలేనా లేకపోతే అవాస్తవాలా, వాటికి సంబంధించి ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఎస్ అని చెప్పేసి మీరు చెప్పాలి. కానీ బిల్లు బాగుంది కదా మనం ఆమోదం తెలుపుకుందాము, ఎందుకు అడ్డుపడుతున్నారు? ఇక మీరే ఇటువంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఇంకా దాంట్లో చర్చలు ఎందుకు?